దేవుని దగ్గరకు వచ్చిన ఎవరినైనా సరే రక్షించే బాధ్యత, మేపే బాధ్యత, సంరక్షించే బాధ్యత, ప్రొవైడ్ చేసే బాధ్యత దేవుడు తీసుకుంటాడు. కొన్నిసార్లు అనుకుంటాం దేవుని మీద ఆధారపడితే what do I get, ఏం దొరుకుతుంది నాకంటే నీకు కావాల్సినవన్నీ దొరుకుతాయి. హల్లెలూయా. అసలు ఇంకా అనుమాన పడాల్సిన అవసరము లేదు. నువ్వు దేవునికి అప్పగించుకుంటే, దేవుని దగ్గరకు వస్తే, దేవుని చేతిలో నీ బ్రతుకును పెడితే నిన్ను పోషించే బాధ్యత ఆయన తీసుకుంటాడు, సంరక్షించే బాధ్యత తీసుకుంటాడు, కాపాడే బాధ్యత తీసుకుంటాడు. ఏ అడవి మృగాలు నీ మీద దాడి చేయకుండా ఆయనే చూసుకుంటాడు. నీ ప్రతి మూమెంట్, నీ జీవితంలో నువ్వు వేసే ప్రతి అడుగు దేవుడే నీ ప్రక్క నుండి నిన్ను నడిపిస్తాడు. ఇంకొక మాట కూడా యేసు ప్రభు చెప్పారు చూడండి, 11వ వచనం, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. Jesus said, I am the door. ఈ అధ్యాయంలో మనం గమనిస్తే నేనే ద్వారము అన్నాడు. ఇంకొక మాట, నేనే మంచి కాపరిని. మంచి కాపరుల్లా కనబడేవారు కొంతమంది వస్తారు, మోసపోవద్దు. కొన్నిసార్లు చూడండి, మనం అమాయకత్వంతో కొంతమంది నమ్మేస్తూ ఉంటాం. నమ్మేసి మోసపోయిన తర్వాత, వంచించబడిన తర్వాత అప్పుడు మేల్కుంటాం. ఈ గత 2-3 రోజుల నుంచి ఒక వార్త ప్రతి వార్తాపత్రికలో, న్యూస్ ఛానల్స్లో చాలా మారుమ్రోగిపోతుంది. రాజు అనే ఒక వ్యక్తి సింగరేణి కాలరీ అనే ప్రాంతంలో తెలంగాణలో 6 సంవత్సరాల ముక్కు పచ్చలారని చిన్న పాపను చెరిపేసి ఆ అమ్మాయిని హత్య చేసి చంపేశాడు. ఆ తర్వాత వాడి కోసం చాలా టీవీ ఛానల్స్ వారు గాలించారు. పోలీసులు అయితే 10 lakhs reward ప్రకటించారు. వాడిని ఎవరైనా పట్టుకొని మాకు అప్పగిస్తే 10 లక్షల రూపాయలు ఇస్తాము అని. ఫైనలీ ఆ వ్యక్తి ఈ వార్తలు చూసుంటాడు, ఈ వివరాల విషయాలన్నీ తెలుసుకొని ఉంటాడు. నా గురించి సోషల్ మీడియాలో వచ్చేసింది, అందరు నా కోసం వెతుకుతున్నారు, ఇప్పుడు నేను దొరికితే కాలు చెయ్యి తీసేస్తారో లేకపోతే నన్ను చంపేస్తారో ఏం ఆలోచించుకున్నాడో తెలీదు. వెళ్ళి ట్రైన్ ట్రాక్ మీద పడి చనిపోయాడు. పాపమునకు జీతము మరణం. ఒక పసి ప్రాణాన్ని చిదిమేశాడు, ఒక చిన్న బిడ్డను చంపేశాడు. తాను చేసిన శిక్షకు తానే తన్ను తాను శిక్షించుకున్నాడు. బ్రతకలేడు, బట్టకట్టలేడు, సమాజంలో ఇక గౌరవం ఉండదు, విలువ ఉండదు. నేను చేసిన ఈ నీచమైన కార్యానికి ప్రజలందరి ముందు అవమానాన్ని, ఈసడింపును, చీ అనిపించుకోవడం కంటే నా ప్రాణం నేను తీసుకోవడం మేలనుకున్నాడు. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. ప్రతి మనిషి తప్పిపోయాడండి. మన మనసు తప్పిపోయింది, మన బ్రతుకులు తప్పిపోయాయి. దేవుని దగ్గరకు వచ్చి ఎవరు అప్పగించుకుంటారో వారు మాత్రమే యేసు అనే మార్గంలో ఉన్నప్పుడు నేనే మార్గమునని యేసయ్య చెప్పాడు, ఆయన సన్మార్గంలో నడిపిస్తాడు. ఈ లోకంలో చాలామంది చాలా చాలా విషయాలు చెప్తూ ఉంటారు. ఇలాంటివి జరిగినప్పుడు పోర్నోగ్రఫీ సైట్స్ బ్యాన్ చేయాలని కొంతమంది చెప్తున్నారు. తర్వాత మద్యపాన నిషేధం చేస్తే మనుషులు తాగిన మత్తులో ఒళ్ళు తెలియకుండా ప్రవర్తించే పరిస్థితులన్నీ ఆగుతాయని ఇలా ఇలా కొన్ని కొన్ని రెమెడీస్ చెప్తున్నారు. కానీ యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నీ హృదయం కడగబడాలి. నీ హృదయం మారకపోతే, నీ బ్రతుకు మారకపోతే, మత్తు పదార్థాలు నీకు ఇచ్చినా ఇవ్వకపోయినా, అందుబాటులో ఉన్నా లేకపోయినా, మనిషి హృదయం చెడిపోతే మనిషి చేసే కార్యాలు పాప కార్యాలే. యేసు ప్రభు చెప్పిన మాట, నేను గొర్రెలకు మంచి కాపరిని, ప్రాణం తీయడానికి నేను రాలేదు, ప్రాణం ఇవ్వడానికి వచ్చాను. లూకా సువార్త 15వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే అక్కడ కూడా ఒక కాపరి మనకు కనబడతాడు. ఆ కాపరి లాంటి వాడేనండి మన పరలోకపు తండ్రి కూడా. లూకా సువార్త 15వ అధ్యాయంలో 4వ వచనం నుండి మనం చదువుకుందాం. లూకా సువార్త 15వ అధ్యాయము 4వ వచనం, మీలో ఏ మనుషునికైనాను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు 99 అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషముతో దాన్ని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా రండి, నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా. అటువలే మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. పరలోకంలో సెలబ్రేషన్ జరుగుతుందంట. ఎప్పుడు పరలోకంలో దేవుడు ఆనందిస్తాడు? ఎప్పుడు తప్పిపోయిన పాపి, తప్పిపోయిన గొర్రె దేవుని దగ్గరకు వస్తే. అపవాదికి ఒక మాట బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము, హత్య చేసేవాడు, నాశనం చేసేవాడు. మన జీవితం నాశనం అవుతుంటే సంతోషించే మొట్టమొదటి వ్యక్తి అపవాదే. కానీ మనం నష్టపోతుంటే, మనం బాధపడుతుంటే, మనం నాశన మార్గంలో వెళ్తుంటే బాధపడేది, మన కొరకు ఆరాటపడేది, తాపత్రయపడేది అఫ్కోర్స్ కన్న తల్లి కన్న తండ్రి ఉండొచ్చేమో, కానీ వారికంటే ఎక్కువగా ప్రాణం పెట్టిన రక్షకుడైన యేసుప్రభు, మంచి కాపరి అయిన యేసుప్రభు మన కొరకు ఆరాటపడతాడు. ఇక్కడ 99 గొర్రెలు సురక్షితంగా క్షేమంగా గొర్రెల దొడ్డిలో ఉంటే ఆ కాపరి హ్యాపీగా ఫీల్ అవ్వడంట. ఈ 99 ఉన్నాయి కదా చాలని, ఒక్క గొర్రె తప్పిపోతే దాన్ని వెదకడానికి వెళ్తాడు, సమయం తీసుకుంటాడు, శ్రమ పడతాడు, దాని విషయంలో శ్రద్ధ చూపిస్తాడు. నీ కుటుంబంలో ఒకవేళ నలుగురు ఉంటే ముగ్గురు రక్షణ పొందారేమో, ఒకరు రక్షణ పొందలేదేమో. బహుశా తల్లిగా నీవు ఆవేదన చెందుతున్నావు ఆ రక్షింపబడని వ్యక్తి కొరకు. నీకు నీ కుటుంబీకుల పట్ల ఎంత తాపత్రయం ఉందో నీ పరలోకపు తండ్రికి కూడా అంతే తాపత్రయం ఉందని గుర్తించు. Please know that God has a great concern for you and your family.
బైబిల్ గ్రంథంలో ఆదికాండం నుంచి మనం గమనించినట్లయితే దేవుడే కుటుంబాన్ని కట్టాడు, కుటుంబ వ్యవస్థను కట్టాడు. కుటుంబం అంతా రక్షణ పొందాలని కూడా దేవుని ప్రణాళిక. It is not God's will that you should be saved and that your family should perish. నువ్వు ఒక్కతే రక్షణ పొంది కుటుంబం అంతా రక్షణ పొందకుండా ఉన్నా దేవుడు పర్వాలేదులే, ఒక్కరు రక్షించబడ్డారు కదా చాలు అని సంతోషించడు. నిన్ను వెలిగించాడంటే నీ చుట్టూ ఉన్నవారు, నీ కుటుంబాన్ని నీవు వెలిగించాలి. నీవు కాపరి దగ్గరకు వచ్చావంటే కాపరి దగ్గరికి రాని మిగతా గొర్రెలను కాపరి దగ్గరకు నడిపించే బాధ్యత నీవు తీసుకోవాలి. ఒక్క పాపి రక్షించబడితే పరలోకంలో గొప్ప సంతోషం ఉంటుందని వాక్యం సెలవిస్తుంది.